హలో అండి, అందరికీ అందరికీ నమస్తే, welcome back. ఎలా ఉన్నారు? ఇక ఈరోజు అయితే ఒక చిన్న మినీ వీడియో అనమాట మీతో. ఇక బయటికి వెళ్ళే పని అయితే ఉందన్నమాట అండి. అందుకని ఇక తొందరగా కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. ఆ కర్రీ ఏంటంటే ఉల్లిపాయ కోడిగుడ్డు ఇగురు అనమాట. చక్కగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఒక 4 పచ్చిమిరపకాయలు బారుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ కర్రీలో అండి ఈ పచ్చిమిరపకాయలు మనం చక్కగా ఇదిగోండి ఇలా బారుగా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ భలే, ఆ పంటి కింద ఆ పచ్చిమిరపకాయ అనేది తగులుతూ ఉంటే టేస్ట్ భలే ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. సో ఇక ఉల్లిపాయ ఎగిరేసేద్దామని చెప్పేసి అని ఇక ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను, పచ్చిమిరపకాయ కూడా కట్ చేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెండు వేసాను, కొంచెం జీలకర్ర కొంచెం మెంతిపిండి వేసుకున్నానండి. ఇక ఇటైతే కొత్తిమీర కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. నాకు కొత్తిమీర లేనిదే కర్రీ ఉండబుద్ధి కాదనమాట. ఇక ఇటేమో ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి అనమాట. ఇక బియ్యం అయితే నానబెట్టాలన్నమాట, బియ్యం వచ్చిన తర్వాత వండుకోవచ్చు అని చెప్పేసి అని ఇక కర్రీ అయితే ఫస్ట్ వండేస్తున్నాను. సో ఇక ఇదనమాట అండి ఈరోజు మా చిన్న వీడియో అనమాట. మీతో షేర్ చేసుకుంటున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.